హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ రాగి లడ్డూలు. ఈ లడ్డూలు పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకొకటి తింటే చాలా హెల్దీగా ఉంటారు. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్ రాగులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఈ రాగుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రాగులని కొద్దిగా నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉండాలి. సో అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు మినపగుండ్లు వేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మినపగుండ్లను కూడా చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా వీటిని పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తని పౌడర్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ప్లేట్లో పూర్తిగా వేయకుండా కొద్దిగా మిక్సీ జార్లో ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్ బెల్లం వేసుకోవాలి. అలాగే రెండు మూడు యాలకులు వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిపోయాక జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక నెయ్యితో సహా జీడిపప్పు పలుకులని మన పిండి మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు గరిటతో అంతా కలిసేలా కలుపుకోవాలి. కొద్దిగా చల్లారినాక ఇలా చేత్తో అంతా కలిసేలా కలుపుకొని మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఈ రాగి లడ్డూలని చుట్టుకోవాలి. ఒకవేళ లడ్డూలు చుట్టడానికి రాకపోతే ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని కరిగించి వేసుకోవాలి. అంతే అండి, రాగి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే అన్ని రాగి లడ్డూలను చుట్టుకోవాలి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ శనగపిండితో laddu. ఈ లడ్డూని ఎలాంటి పాకం పట్టే పని లేకుండా నోట్లో వేయగానే కరిగిపోయేలా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్ శనగపిండిని ఈ విధంగా జల్లించుకోవాలి.
చూడండి, ఈ విధంగా జల్లించుకొని ఈ ప్లేట్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ని మెత్తటి పౌడర్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని కూడా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం పూర్తిగా కరిగిపోయాక కొద్దిగా వేడయ్యాక ముందుగా మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని ఇందులోకి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ శనగపిండిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ పిండి అనేది అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండగానే మనం ముందుగా వేసిన నెయ్యి అనేది శనగపిండిలో నుంచి రిలీజ్ అయ్యి ఈ శనగపిండి మిశ్రమం అనేది ఈ విధంగా లూజ్గా అవుతుంది. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఫ్రై చేసుకుంటూ ఉండగా శనగపిండిలో నుంచి పచ్చివాసన అనేది పోయి మంచి కమ్మటి వాసన అనేది వస్తుంది. ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చింది అంటే శనగపిండి అనేది మంచిగా ఫ్రై అయిందని. సో ఇప్పుడు ఈ శనగపిండి మనం లడ్డూలు చుట్టుకోవడానికి రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఈ శనగపిండి మిశ్రమాన్ని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్నాక కొద్దిగా చల్లారాక ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన షుగర్ పౌడర్ని వేసుకోవాలి. చూడండి, షుగర్ పౌడర్ వేసి ఇలా కలుపుతూ ఉండగా మొత్తం గట్టిగా అవుతుంది. సో ఇప్పుడు మనం ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. షుగర్ పౌడర్, శనగపిండి అంతా బాగా కలిసేలా ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉండగానే పిండి మొత్తం చల్లారిపోతుంది. ఇప్పుడు గరిటెతో కాకుండా చేత్తో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండి తీసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టుకోవాలి. అంతే అండి, శనగపిండి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే అన్ని లడ్డూలను చుట్టుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూలని కొద్దిగా డెకరేట్ చేయడం కోసం దీనిపైన సన్నగా తరిగిన బాదం పలుకులను పెడుతున్నాను. చూడండి, ఈ లడ్డూలను ఎంత చక్కగా రెడీ అయిపోయాయి. నోట్లో వేయగానే కరిగిపోతాయి. సో ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava laddu. ఈ రవ్వ లడ్డూని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగిపోయాక ఇందులోకి జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్లు కూడా వేసుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రవ్వ మాడకుండా అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రవ్వ అనేది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్ పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుముని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన రవ్వని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. మనం తీసుకునే కొలతలన్నీ ఒకే కప్తో తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని అలాగే కాచి చల్లార్చిన ఒక ముప్పావు కప్పు పాలు పోసుకోవాలి. అంతా ఒకే దగ్గర కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చల్లారనివ్వాలి. రవ్వ మిశ్రమం అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలా చుట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇలా చేత్తో రవ్వ మిశ్రమాన్ని తీసుకొని మీకు నచ్చిన సైజులో రవ్వ లడ్డూలను చుట్టుకోవాలి. ఒకవేళ rava laddu చుట్టడానికి రాకపోతే కొద్దిగా నెయ్యి అయినా లేకపోతే కొద్దిగా కాచి చల్లార్చిన పాలైనా పోసుకొని రవ్వ లడ్డూలను చుట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే మిగిలిన రవ్వ లడ్డూలన్నింటినీ కూడా చుట్టుకోవాలి.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మినప సున్నుండలు. ఈ సున్నుండలని పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్ మినపగుండ్లు వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ మినుములు మాడకుండా మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మినపప్పు లైట్గా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మినపప్పు పూర్తిగా చల్లారిపోయాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫైన్ పౌడర్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ వేసుకోకుండా కొద్దిగా ఈ మిక్సీ జార్లోనే ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్ బెల్లం తురుముని వేసుకోవాలి. ఒక కప్ మినపగుండ్లకి ఒక కప్ బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక లడ్డూలు చుట్టడం కోసం ఒక అరకప్పు నెయ్యిని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నది తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ సున్నుండలను చుట్టుకోవాలి. ఇలా నెయ్యి వేసి కలుపుకున్నాక ఇందులో నుంచి కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ సున్నుండలను చుట్టుకోవాలి. ఈ విధంగానే మిగిలిన అన్ని సున్నుండలని చుట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీ అయిన సున్నుండలు రెడీ అయిపోయాయి. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ nuvvula laddu. ఈ లడ్డూని పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకొకటి తింటే చాలా హెల్తీగా ఉంటారు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్ నువ్వులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ నువ్వులని మాడకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నువ్వులు అనేవి చిటపటమన్నాక వీటిని పక్కకు దించుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్లీలు అనేవి ఫ్రై అయ్యాక వీటిని కూడా అదే ప్లేట్లోకి పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ నువ్వులు పల్లీలు పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు యాలకులు, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా ఈ నువ్వుల పొడిని ఉంచుకొని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కొద్ది కొద్దిగా నువ్వుల మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. ఈ విధంగానే మిగిలిన అన్ని లడ్డూలని చుట్టుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూల పైన కొద్దిగా డెకరేషన్ కోసం తురిమిన బాదం పలుకులను వేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న nuvvula laddu రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.